హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో టాస్క్ల మేళా అన్నట్టుగా ఎక్స్ కంటెస్టెంట్స్ హౌస్లోకి రావడం, ఇక టాస్కులు ఆడించడం, అలాగే ఆ టాస్కుల్లో గెలిచిన వాళ్ళు కంటెండర్స్ అవ్వడం, లేని వాళ్ళు కంటెండర్స్ రేస్ నుంచి తొలగిపోవడం జరుగుతూ వస్తుంది. సో ఫస్ట్ ప్రియాంక కళ్యాణ్, అలాగే కళ్యాణ్ గెలిచాడు, ప్రియాంక ఓడిపోయింది. గౌతమ్ భరణి గారు, సో గౌతమ్ గెలిచాడు, భరణి గారు ఓడిపోయారు. తర్వాత ప్రేరణ తనూజ, సో ప్రేరణ గెలిచింది, తనూజ ఓడిపోయింది. హారిక సుమన్ శెట్టి గారు, హారిక గెలిచింది, సుమన్ శెట్టి గారు ఓడిపోయారు. మానస్ డేమాన్, సో మానస్ గెలిచాడు, డేమాన్ అయితే సారీ మానస్ ఓడిపోయాడు, డేమాన్ గెలిచాడు. యావర్ అండ్ ఇమ్ము, సో యావర్ ఓడిపోయాడు, ఇమ్ము గెలిచాడు. ఈ రోజు వచ్చేవాళ్ళు శోభా శెట్టి అలాగే సోహెల్, వీళ్ళిద్దరూ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేస్తారు. యావర్ది కూడా ఈ రోజే చూపిస్తారు ఎపిసోడ్లో. ఇక శోభా శెట్టి వచ్చి దివ్యతో ఆడిందంట, దివ్య గెలిచింది. ఇక్కడ సోహెల్ వచ్చేసి ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇద్దరితోనూ ఆడతాడు రిమైనింగ్, అంటే సంజనా గారితో అలాగే రీతుతో ఇద్దరితో ఆడతారు. సో రీతు సంజనా గారు ఇద్దరు గెలిచారు, సోహెల్ ఓడిపోయాడు. సో ఇక్కడ జరిగింది ఏంటంటే యావర్ కానీ శోభా కానీ సోహెల్ కానీ కావాలని కొద్దిగా ఓడిపోయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే మనకేం ఉపయోగం లేదు కదా, వీళ్ళు కనీసం అయితే కంటెండర్స్ అవు అవి కెప్టెన్గా మిగిలితే వాళ్ళకి కొద్దిగా ఇమ్యూనిటీ వస్తుందని ఒకే మంచి హృదయంతో వీళ్ళైతే చేశారంట. బట్ పాపం భరణి గారికి మాత్రమే ఈ అవకాశం లేకుండా పోయింది. ఈ వీడియో నచ్చితే.